దగ్గర మనకు వచ్చింది స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు నీళ్లు లేక, కరెంటు లేక వాళ్ళ గోస, రైతాంగం పరిస్థితి మనం చూసినాం, దేశవ్యాప్తంగా జరిగిన పరిణామాలను చూసినాం. ఇప్పుడిప్పుడే మరి ముఖ్యమంత్రి గారు ఒక ముందు చూపుతోని ఇరవై నాలుగు గంటల కరెంట్, రైతులకు ఫ్రీ పవర్, మిషన్ కాకతీయ ద్వారా భూగర్భ జలాలు పెంచుకున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చినాయి, వాళ్ళు సంతోషంగా ఉన్నారు. దగ్గర దగ్గర యాభై వేల కోట్ల పైన ఏవైతే రైతు బంధు కార్యక్రమాన్ని ఇచ్చినాం, రైతు బీమా కార్యక్రమాన్ని ఇచ్చినాం. పంట దిగుబడి ఏమైపోయిందంటే ఇరవై నాలుగు లక్షల క్వింటాల నుంచి మూడు కోట్ల వరకు పోయింది. ఏ ఊరికైనా ఆషామాషిగా పోయిందా? రాజ్యాంగం నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో ఒక రాజ్యాంగం రాజ్యాంగం రాశారు. వీళ్ళకి ఎవడు కుక్క కూడా అడగదాడు ఢిల్లీలో. వీళ్ళు ఏది పడితే నోటికి బట్టలేదు, ఏది పడితే అది మాట్లాడేస్తారు. నేనేమంటున్నా, మా మీద ఇది మాట్లాడే బదులు మీ సెంట్రల్ ప్రభుత్వం మీ గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చుకొని ఆ రైతులను రోడ్డు మీద వేయకుండా మరి ఆ రైస్ ఆ ధాన్యాన్ని కొంటే మీకే కదా మైలేజ్ వస్తుంది. ఆ పని మాత్రం చేయం. ఈడ బట్ట కాల్చి మీదేసేస్తాం, ఏది పడితే అది మాట్లాడేస్తాం. ఏం బాధ్యతలు?
ధాన్యం కొనుగోలు.
ఇందిరాగాంధీ నేర్పించింది కదా ఎన్టీ రామారావుని. ఇప్పుడు చెప్పారు కదా ఆర్టికల్ ఎయిట్ ఏదో చెప్పారు కదా, మరి ఆమె రాజ్యాంగం అప్పుడు నేర్ ఆమెనే నేర్పించింది. రామ్లాల్ని రామ్లాల్ని పెట్టి ఎలక్టెడ్ ఎన్టీ రామారావు గవర్నమెంట్ని పాడే పాడేసారు కదా. మరి అదే కావాలంటారు ఈ కాంగ్రెస్ వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు దిక్కాదివానం ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. వీళ్ళ అధికారంలో వచ్చేది ఉందా లేదా? మొన్న చచ్చారు కదా ఐదు రాష్ట్రాలలో, ఐదు రాష్ట్రాలలో ఒక్క దగ్గర కూడా దిక్కు దివానం లేదు. కాబట్టి సెక్షన్ ఎయిట్ ఇంపోజ్ చేయండి. మా ఇందిరాగాంధీ చేసింది కదా, మీరు కూడా చేయండి. అసలు జరుగుతున్న పరిణామాలు ఏంది? ఒక గవర్నర్ గారు ఆ పద్ధతిలో మాట్లాడవచ్చా? దాని మీద విశ్లేషణ చేసి చెప్పాలి కదా, ఇది రైట్ are wrong అని చెప్పాలి. ఒక ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ అయినప్పుడు ఏం చెప్పాలి? ఆయన బండి సంజయ్ గారు చెప్తారు, ఈమె ఉంటేనంట మా నూకలు చెల్తాయి. మా నూకలకు ఈయనకేం సంబంధమా? గవర్నర్తో గవర్నర్ పాత్ర ఎంత ఉంటుందని చెప్పి. కాబట్టి ఏదైనా కానీ బాధ్యతారహితంగా మాట్లాడడం అనేది అసలు ఈ వ్యవస్థల, అసలు తెలంగాణ రాష్ట్రంలో ఈ విధమైనటువంటి రాజకీయ పార్టీలు ఉండడం దుర్మార్గం, దురదృష్టం కూడా ప్రజలకు. ఏది పడితే అది నోటికి బట్ట లేకుండా ఏది పడితే అది మాట్లాడే గవర్నర్ గారు రాజ్యాంగపరమైనటువంటి హోదా ఉన్నప్పుడు వారి బాధ్యతలు వారి పరిమితులకు లోబడి మాట్లాడాలి. రాజకీయ నాయకులలాగా ఏది పడితే అది మాట్లాడితే కూడా ప్రజలు అప్రిషియేట్ చేయరు. అందుకే ఈ గవర్నర్ వ్యవస్థ ఉండొద్దు అనేది అనేక సంవత్సరాల నుంచి ఉన్న డిమాండ్ ఇది. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారిని దించడానికి రామ్లాల్ గారిని ఇందిరాగాంధీ గారు ఉపయోగించుకున్నారు.
కేజ్రీవాల్ మీద అదే ప్రయత్నం జరిగింది, పాండిచ్చేరిలో అదే ప్రయత్నం జరిగింది. ఈ గవర్నర్ వ్యవస్థ ఉండొద్దు అని చెప్పి చాలా పార్టీలు పార్లమెంట్లో, రాజ్యసభలో డిమాండ్ చేసిన దాఖలాలు కూడా చూసినాం. ఇప్పుడు నేనేమంటే గవర్నర్కు ఒక పరిధి ఉంటుంది. ఈ పరిధి అనేది మనం నిర్ణయించింది కాదు. మన భారత రాజ్యాంగం రాసినప్పుడే, ఆ భారత రాజ్యాంగం రచించినప్పుడే ఎవరు ఏ హోదాలో ఏ పద్ధతిలో ఉండాలి, వాళ్ళ లిమిటేషన్స్ ఏందని ఆ రోజు నిర్ణయించినటువంటిది. దాని ప్రకారమే రాజ్యాంగం నడుస్తుంది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు ఎటు ఏ పద్ధతిలో ఉండాలి, ఉపాధ్యక్షులు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎట్లు ఉండాలి, రాష్ట్ర దేశ ప్రధానమంత్రి ఎట్లు ఉండాలి, మంత్రులు ఏ పద్ధతిలో ఉండాలి, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఏ పద్ధతి. ఒక ప్రజాస్వామ్యంలో కూడా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం మీద మీరు ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే బాధ్యత రహితమైంది. రెండోది ఏంటంటే అసలు ప్రెస్కు మీడియాకు రాజకీయాలు మాట్లాడద్దు అసలు. మీకు వైస్ ప్రెసిడెంట్ గారు వెంకయ్యనాయుడు గారు ఎన్నో సందర్భాలల్లో మీరు చిట్చాట్ చేసినప్పుడు కానీ మిగిలినప్పుడు నాకు సర్టన్ లిమిటేషన్స్ ఉన్నాయి, నేను మాట్లాడలేదని ఆయన అనేక సందర్భాల్లో సంబోధించారు. కానీ ఇక్కడ మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు, గతంలో గవర్నర్ లేరా? గవర్నర్లు ఉంటే ఏ విధంగా గౌరవించాలో మాకు తెలియదా? ఈ దేశంలో రాజ్యాంగపరమైనటువంటి పదవులు ఉన్న వాళ్ళని ఏ పద్ధతిలో గౌరవించాలో అందరికంటే ముందుండే వ్యక్తి కేసీఆర్ గారు. నీకు స్టార్టింగ్ నుంచి మీకు ఇచ్చే గౌరవ మర్యాదల దగ్గర ఏ లోటు లేనప్పుడు సడన్గా మీకు ఎందుకు వచ్చింది ఇవన్నీ? ప్రైమ్ మినిస్టర్ గారిని కలుస్తారు, బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడతారు. సెంట్రల్ హోమ్ మినిస్టర్ గారిని కలుస్తారు, బయటకు వచ్చి ప్రెస్తో మాట్లాడతారు. ఇక్కడ ఉగాది సంబరాలు, ఉగాది కార్యక్రమాలు జరుగుతుంది, ఆ రోజు ప్రెస్కి వచ్చి మాట్లాడతారు. వారు అక్కడ ప్రెస్తో చిట్చాట్ మాట్లాడతారు, మళ్ళీ బయటకు వచ్చి మాట్లాడతారు. ఏంది అసలు గవర్నర్ వ్యవస్థ ఏంది? మరి ఈ గవర్నర్ వ్యవస్థలో చట్టానికి లోబడి మీరు మాట్లాడుతుర్రా, పరిధి దాటి మాట్లాడుతుర్రా? ఒకసారి మీరు ఆలోచన చేయాలి. అంతేగాని ఒక ఎలక్టెడ్ గవర్నమెంట్ని మా ఇష్టం ఉన్నట్టు మేము మాట్లాడతాం అనుకుంటే కూడా సరైన పద్ధతి కాదు, అది గుర్తుంచుకోవాలి. వాళ్ళకి సర్టన్ లిమిటేషన్స్ ఉంటాయి కదా. నేను అందుకే మీకు వెంకయ్య నాయుడు గారు చెప్పినటువంటి అంశాలు కూడా మీకు చెప్తున్నాను. ఆయన మీరు చిట్చాట్ చేసినప్పుడు మీతో మాట్లాడిండు, ఓపెన్ వేదికల మీద చెప్పిండు, మాకు కొన్ని పరిధులు ఉన్నాయి, ఆ పరిధుల ప్రకారం మేము మాట్లాడాలి, ఆ లిమిటేషన్ మేము దాటడానికి లేదు, మేము మాట్లాడాలంటే కూడా మా వాళ్ళు మా సెక్రటరీలో వాళ్ళు మాకు ఆ లిమిటేషన్స్ రాసిస్తారు, అవే చెప్పాలి అని చెప్పి చెప్పిండు ఆయన. ఈమెనేమో మనుషులు కనిపిస్తే ప్రెస్ అంటుంది.
ఇప్పుడు ప్రై ప్రైమ్ మినిస్టర్ గారిని కలిసి వచ్చింది కదా, ప్రెస్తో మాట్లాడే అవసరం ఏముందండి? తర్వాత హోంమంత్రి గారిని కలిసింది, ప్రెస్తో మాట్లాడే అవసరం ఏముంది? ఉగాదిలో మీరందరూ ఉన్నారు, ఉగాది గురించి నాలుగు మంచి మాటలు చెప్తే సంతోషం. అంటే మీడియా ప్రెస్తోని అసలే మాట్లాడొద్దని మేము చెప్పం. మీడియా ప్రెస్తోని పరిధిలు, ఆ పరిధిలకు లోబడి మాట్లాడుకోవాలి. చూస్తాం కదా, ఎన్ని చూడలేదు ఈ డెమోక్రసీలో, చాలా చూసినాం, చాలా చూసినాము, చాలా జరిగినాయి ఈ దేశంలో, ఎన్నో జరిగినాయి. ఎప్పటికైనా కానీ నేనేమంటా అంటే వ్యవస్థలు వ్యవస్థలను పనిచేయనియాలి, బాధ్యతలు బాధ్యతగా ఉండాలి. ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది, ఆ పరిధి ప్రకారం ముందుకెళ్ళాలి. ఇక ఆమె దర్బారు పెడితే మరి రాజ్యాంగ పరంగా ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన వాళ్ళు ఎడికి పోవాలి. అన్ని కాన్స్టిట్యున్సీలకు రిప్రజెంటేషన్ ఉంటుంది, ఎమ్మెల్యే పార్లమెంటు సభ్యులు ఉంటారు, అదేవిధంగా లోకల్ బాడీస్ ఉంటాయి. మరి వాళ్ళంతా ఎడికి పోవాలి? ఆడికి కూడా ప్రజా దర్బారు పోవాలి వాళ్ళంతా.